Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. So ఈరోజు వీడియో వచ్చేసి బాగా నవ్వుకుంటారండి. సో మీలో ఎవరైనా మన ఛానల్ ముందుగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా బాబుకి అయితే వాళ్ళ డాడీ కొబ్బరి నీళ్ళు తెచ్చాడు. సో వాడి ఆనందం అంతా ఇంత కాదు, చూద్దాం.
ఇటు చూడు, నువ్వేం తాగుతున్నావు?
కొబ్బరి నీళ్ళు పెట్టుకుని ఒకటే కదా దీంట్లో.
నీ కలరే, దాని పేరు ఏంటి అంటున్నాను.
దాని పేరు పుల్ల.
పుల్లా? డాడీ కొడుకువా మమ్మీ కొడుకువా చెప్పు.
డాడీ.
డాడీ కొడుకువా?
ఇప్పుడైతే మరి ఫుల్ వీడియో అయితే చూసేద్దాము. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.
ఇటు చూడు, నువ్వేం తాగుతున్నావు?
కొబ్బరి నీళ్ళు.
కొబ్బరి నీళ్ళా? గ్లాసులో కొబ్బరి నీళ్ళు ఉన్నాయా? నీ
పెట్టుకుని ఒకటే కదా దీంట్లో. ఒకటే కదా తాగుతున్నా నేను.
అదేంటిది దాని పేరు? దాంట్లో వస్తే తాగుతున్నావా?
కలరు గ్రీన్ కలరు.
గ్రీన్ కలరే, దాని పేరు ఏంటి అంటున్నాను.
దాని పేరు పుల్ల.
పుల్లా? అది పుల్ల కాదు, స్ట్రా అనాలి.
సాయంకాలం పుల్ల.
పుల్లేనా? ఏం పుల్లా? బాగున్నాయా?
మా డాడీ కొన్నాడు.
మీ డాడీ కొన్నాడా? అబ్బో, షాప్కి వెళ్ళి కొన్నాడా?
షాప్కి వెళ్ళి.
ఎవరు చెప్పారు నీకు?
పోనీ
బాగున్నాయా? మీ డాడీ కాదులే, మీ మమ్మీ కొంది.
మా మమ్మీయా? మా డాడీ కొన్నాడు.
మీ డాడీయేనా, మీ మమ్మీ కాదా?
నేను కాదు, మమ్మీ కాదు, నేనే. డాడీ కొన్నాడు.
డాడీ కొన్నాడా? డాడీ కొడుకువా మమ్మీ కొడుకువా? ఇలా చూడు, ఇలా చూడు, నా వైపు చూడు ఒకసారి.
డాడీ.
ఇటు చూడు, డాడీ కొడుకువా మమ్మీ కొడుకువా చెప్పు.
డాడీ.
డాడీ కొడుకువా? సరే, అయితే నాతో రోజు లంచ్ బాక్స్ పెట్టించుకుంటావు, వంట చేయించుకుంటావు, స్నానం చేయించుకుంటావు. రేపు నుంచి అవన్నీ డాడీ చేస్తాడులే. డాడీ కొడుకువే కదా నువ్వు, డాడీతో చేయించుకో స్నానం.
అదే నువ్వు చెప్పే.
నాకేం పని, నువ్వు డాడీ కొడుకు అంటున్నావు కదా, నేను చేయించను.
ఏ టక్కలాలి
నువ్వే తిక్కలోడు, నేనేం తిక్కలదాన్ని కాదు.
టిక్కలానే టిక్కలానే.
నీ కాదు, నువ్వు డాడీ కొడుకు అయినప్పుడు పనులన్నీ డాడీయే చెయ్యాలి, నేను కాదు. ఓకేనా? డాడీతో చేయించుకో స్నానం రేపటి నుంచి. డాడీ దగ్గరే బొజ్జేవాలి నువ్వు, ఓకే? సరిగ్గా తాగు. అదేంటిది రూపాయి చూడు చూడు, రేపు నుంచి ఇలా చూడు, డాడీ డాడీ దగ్గరే బొజ్జేవాలి నువ్వు, సరేనా? చూడు, స్నానం కూడా డాడీయే చేయించాలి నీకు, ఓకే? Good bye. Bye చెప్పు నాన్న. బాయ్ బాయ్ రూపేష్.
బాయ్. బాయ్.
లైటా? ఫ్లాష్ అది. ఎక్కడికి?
లేట్ చిక్కులారా.
లేట్ కడే, లేట్ కడే.
సరేలే.
సో ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. సో బాగా నవ్వుకున్నారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్.